Breaking news, pastor Praveen Pagadala మృతి కేసులో కీలక పరిణామం. వివాదాస్పద మృతి మిస్టరీగా మారిన పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసులో పోలీసుల దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి కేసులో అసలు నిజాలు వెలుగు చూడటానికి విచారణ ముమ్మరంగా కొనసాగుతోంది. మరింత సమాచారం కోసం మా రిపోర్టర్ మాతో ప్రెసెంట్ కాల్లో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
రెడీ.
వంశీ, ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ మౌనిక, ప్రజెంట్ ప్రస్తుతం పోలీసులు ప్రవీణ్ కుటుంబ సభ్యులను విచారించేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన భార్యను, పిల్లలను, ఇంట్లో వాళ్ళను, ఇతర వ్యక్తులను కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్నారు. పోలీసులు ఇప్పటికే కుటుంబ సభ్యులతో పాటు ఆయన ప్రయాణించిన ప్రాంతాలు కూడా పరిశీ పరిశీలిస్తూ ఇప్పటికే హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు రెండు బృందాలు ఏర్పాటు చేసి, విజయవాడ నుంచి రాజమండ్రి వరకు మరో రెండో బృందాలు అంటే ఏర్పాటు చేశారు అనమాట. ఆయన ఎక్కడెక్కడ తిరిగాడో ఆ ప్లేస్లన్నీ రికవరీ కానీ సీసీ ఫుటేజ్లు అన్ని చూడటం జరుగుతుంది, పరిశీలిస్తున్నారు పోలీసు వాళ్ళు.
ప్రస్తుతం ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తోంది?
అంటే సీరియస్ గా కేసు తీసుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని డీజీపీ కాల్ చేసి ఏమైంది కేసు అంటే ప్రతి సిచ్యువేషన్ కనుక్కుంటున్నారు అనమాట. ఖచ్చితంగా దీన్ని సీరియస్ కేసు తీసుకోవడం జరుగుతుంది. సో ఎందుకంటే మత కులాలకు సంబంధించిన కేసు కాబట్టి ఎటు దారి తీయకుండానే కేసు త్వరగా సాల్వ్ చేయాలని చెప్పడం జరుగుతుంది అనమాట.
కుటుంబ సభ్యులు ఎవరి మీదైనా అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోందా?
అంటే గతంలో ఆయనకి అంటే కుటుంబ సభ్యులతో కానీ ఎలాంటి అంటే వాళ్ళు ఉన్న చుట్టుపక్కల అన్నదమ్ములతో కూడా ఎలాంటి గొడవలు లేవు. వాళ్ళు వాళ్ళు కలిసి ఎలాంటి అంటే ఎక్కువ చేస్తూ ఉండాలి అనమాట. ఇవన్నీ ప్రోగ్రామ్స్ అన్ని కలిసి చేసుకునే వాళ్ళు. సో ఎక్కువగా దీన్ని అంటే మొన్న కూడా చూసినట్టయితే వాళ్ళు మత కులాల వల్ల ఆయన చంపేశారు, హిందూ మతం వల్ల చంపేశారని కొన్ని మంది పేర్లు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. కొన్ని మంది పాస్టర్స్ కానీ వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. సో ఆయన కూడా కొన్ని మంది అంటే ట్రోల్ చేయడం, చనిపోయిన తర్వాత కూడా ట్రోల్ చేయడం దాని మీద ఎక్కువ గవర్నమెంట్ ఫోకస్ చేస్తుంది అనమాట వీళ్ళన్నిటి మీద.
సీసీటీవీ వల్ల ఏమైనా ఆధారాలు లభించాయి ఇప్పటి వరకు ఏమైనా?
ఇప్పుడు వరకు సీసీటీవీలో ఎలాంటి ఆధారాలు అయితే లభించలేదు. ఎలాంటి ఆధారాలు లభించలేదు ప్రెసెంట్ అయితే. ఆ కొన్ని ఆయన నడిపించుకునేవి కానీ లేకపోతే స్పీడ్కి వెళ్ళే హెడ్ లైట్ పగిలిన విషయాలు అయితే కొన్ని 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 కనిపిస్తున్నాయి. కానీ ఎలాంటి హత్య అంటే ఆయన చంపేసినట్టు ఎక్కడా కనిపించట్లేదు. సో ఇంకా దీని మీద ఇంకా కేసు చేయాలని దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా
సీసీటీవీ ఆధారాలు అయితే దాచే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. అది ఎంతవరకు వాళ్ళ కుటుంబ సభ్యులు దీని గురించి ఏమైనా మాట్లాడారా?
ఇంకా సీసీ ఫుటేజ్లు ఎవరు దాయడానికి ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎందుకంటే ఆ ఏపీలో చంద్రబాబు నాయుడు గారు ఈ కేసుని సీరియస్ తీసుకోవడం జరిగింది అనమాట. సో ఆయన పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి మతం జరగకుండా ఉంటాయి అన్నమాట అలాంటివి.
Right, thank you Vamsi. ఈ కేసులో మరింత కీలకమైన ఆధారాలు త్వరలో వెలుగులోనికి వచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా kaizer news Telugu.